హలో అందరికి నమస్తే, జై శ్రీరామ్. సో మీ దగ్గర ఒక్క ఐదు నిమిషాల టైం ఉంటే ఈ వీడియో లాస్ట్ రోజు చూసి ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హిందూకి షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు నేను ఒక విషయం చెప్పబోతున్నా. అదేంటంటే మహాకుంభమేళా అసలు ఎందుకు జరుపుకుంటారు, ఎవరు మొదలు పెట్టారు, ఎలా ప్రారంభమైంది, ఈ నాలుగు ప్లేసుల్లోనే జరుపుకోవడానికి గల మహాకుంభమేళా అసలు దాని వెనక రహస్యం ఏంది అన్నది వీటన్నిటి గురించి చెప్తాను. ముందుగా మహాకుంభమేళా అనేది హిందువు పండగలన్నింటిలో కూడా చాలా ప్రతిష్టవంతమైనటువంటి పండగ. ఎందుకు అని చెప్పేసి అంటే ఇది ఒక పెద్ద సమూహం. ఎందుకంటే ఒక మనిషి జీవిత కాలంలో ఒకసారి మాత్రమే చూడగలిగేటటువంటి ఒక పెద్ద సమూహము మహాకుంభమేళ. మనిషి ఆరు ఆయుర్దారము వంద సంవత్సరాలు, మహాకుంభమేళ నూట నలభై ఏడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఒక మనిషి జీవితంలో ఒకసారి మాత్రమే అదృష్టం ఉంటే తప్పిస్తే మహాకుంభమేళని చూడలేడు అని నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఈ మహాకుంభమేళ అసలు ఎప్పుడు ప్రారంభమైంది అని చెప్పేసి అంటే దేవతలు అసురులు వాసుకి అనే సాక్షాత్తు ఆ పరమశివుని యొక్క మెడలో ఉండేటటువంటి పాముతో క్షీరసాగర మదనం చేసినప్పుడు ముందుగా విషం విడుదలవుతుంది. దాన్ని ఆలాహలాన్ని పరమశివుడు సేవించుతాడు. దాని తర్వాత అమృతము బయటికి వస్తే అప్పుడు మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆ అమృతాన్ని తను తను ఈ అసురుల ఈ అసురు ఈ దేవతలకి పంచడం జరుగుతుందన్నమాట. సో అందులో కొందరు అసురులు కూడా వచ్చి అటు పక్క ఉంటారు, అది వేరే ముచ్చట. సరే, అసలు కాన్సెప్ట్ కాన్సెప్ట్ లోకి వెళ్తే అసలు ఇది ఎందుకు జరుపుకుంటారని చెప్పేసి అంటే అసలు ఈ అమృతం కాన్సెప్ట్ ఏంది, అసలు దేవతలు అమృతాన్ని ఎందుకు తాగుతారు, అసలు వాళ్ళు దేవతలే కదా, అమృతాన్ని ఎందుకు తాగుతారు అని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉంటారు. సో ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆదిపరాశక్తి. సో వీళ్ళు ఎప్పుడు అమృతాన్ని సేవించలేదు, because they are universal gods. వాళ్ళు గాడ్స్ అంటే గాడ్స్ అంటే ఆది దేవతలు, వాళ్ళు వాళ్ళు సుప్రీం గాడ్స్ వాళ్ళు. They no need to drink Amrita something అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు తయారు చేసినటువంటి సృష్టిలో ఉన్నటువంటి కొంతమంది దేవతలు, అంటే దేవతలను కాదు కొంతమందిని తయారు చేస్తే సృష్టి కార్యాల కోసము, అందులో కొంతమంది కామ క్రోధాల వల్ల పీడితులయ్యి వాళ్ళు మంచిని మర్చిపోయి అధర్మానికి పాలుపడితే దేవతలు అంటే వీళ్ళు విభజించబడ్డారు. సద్గుణాలున్న వాళ్ళని దేవతలు, రాక్షస గుణాలున్న వాళ్ళని రాక్షసులు అని చెప్పేసి విభజించిల్లు. అయితే ఇప్పుడు ఈ దేవతలు ఇప్పుడు ఈ రాక్షసులకి దేవతలకి సేమ్ పవర్స్ ఉండడం వల్ల వాళ్ళు వీళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళు వాళ్ళ మీద దాడి చేయడం వల్ల ప్రాణ నష్టం అనేది ఎక్కువగా ఉండేది. దానివల్ల దీన్ని నివారించాలి, ఖచ్చితంగా అసురవధ మాత్రమే జరగాలి, దేవతలకు హాని జరగకూడదు అని చెప్పేసి ఆ అభిప్రాయం వల్ల వి- ఇది- ఇది న్యూట్రల్ చే ఇది ఇది బ్యాలెన్స్ చేయొద్దు. దీన్ని మనం ఖచ్చితంగా ఎవరైతే మంచి వైపు ఉంటారో, ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో, ఎవరైతే సద్గుణాలతో ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా ఒక మంచి ఆ, వా- వాళ్ళు వాళ్ళ వాళ్ళ కూటమి ఉండకూడదు అని చెప్పేసి ఈ క్షీరసాగర మదనం చేపించి సద్గుణాలు ఉన్నటువంటి దేవతలకి అమృతాన్ని తాగిస్తారనమాట. ఆ అమృతాన్ని తాగినటువంటి చాలా మంది దేవతలు చాలా మంది రాక్షసుల్ని వధించారు. అందువల్లనే సృష్టి అనేది ఒక కార్యాన్ని అదైతే విజయం సాధించడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు నేను ఏమంటానంటే, ఇప్పుడు ఈ ఈ అమృతాన్ని సేవించిన దేవతలు అమరులు అయిపోయిళ్ళు, అమృతాన్ని సేవించిన అసురులు అమరులు అవ్వలేకపోయిళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేసి మన ఓవరాల్ గా కాన్సెప్ట్ లోకి వెళ్తే అసలు ఈ ఈ మహాకుంభమేళ ఎక్కడెక్కడ జరుగుతుంది అని చెప్పేసి అంటే, ఈ నాలుగు ప్రదేశాలలో నాలుగు చుక్కలు చింది కింద పడ్డాయి అంటారు కదా, అది ఎక్కడ అంటే ప్రయాగ్రాజ్, నాసిక్ అండ్ ఉజ్జయిన్ అండ్ ఇంకొకటి మీరు కామెంట్ చేయండి. Because ఎందుకంటే ఈ ప్లేస్లే ఎందుకు మరి అంత పవిత్రము, మిగతావి అంటే అమృతం పెడితే ఇప్పుడు లేదు కదా అమృతం అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఇది చరిత్ర. అమృతం పడ్డటువంటి ప్రదేశంలోకి నేను వెళ్తా, ఆ ముహూర్తంలో నేను వెళ్తా, వెళ్ళి అమృతం పడ్డటువంటి ప్లేస్ నేను దర్శించుకుంటా అని నువ్వు ఎప్పుడైతే సంకల్పిస్తావో, ఆ సంకల్పంతో నువ్వు ప్రయాగ్రాజ్ నువ్వు నువ్వు ఇక్కడ ఎక్కడికైనా ఈ నాలుగిట్లలో ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు జీవితంలో ఓటమెరగనటువంటి ఒక విజయాలు నువ్వు ఓ, అందుకుంటావని చెప్పేసి చెప్తా ఉంటారు అనమాట. వీటన్నిటిలో ప్రయాగ్రాజ్ అనేది చాలా విశిష్టవంతమైంది. ఎందుకంటే ఇక్కడ మూడు త్రివేణి సంగమం జరుగుతుంది. సరస్వతి అంటే కనిపించది నది, కానీ ఇంటర్నల్ గా వచ్చి కలుస్తుంది అని చెప్పేసి మూడు నదులైతే మూడు నదులైతే ఒక ప్రదేశంలో కలిసేటటువంటి ప్రదేశం ప్రయాగ్రాజ్ అన్నమాట. సో నేను మీ అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉందో లేదో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీరు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక ఇంకా ఇలాంటి వీడియో చేయాలని చెప్పేసి మీరు అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నా పేరు భార్గవ్, నా పేరు భార్గవ్. మీకు గనక ఇన్స్టాగ్రామ్ ఉంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళి మిస్టర్ భార్గవ్ టైసన్ అని చెప్పేసి mister slash underscore mister underscore Bhargav underscore Tyson అని చెప్పేసి టైప్ చేస్తే మీకు నా ఇన్స్టాగ్రామ్ ఐడికి వెళ్తే థర్టీ ఎయిట్ థౌసండ్ ఏమో something, more than thirty eight thousand followers ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి వీడియోలు చూసి అసలు నేను ఎవరు ఏంటిది అని చెప్పేసి మీరు ఒక క్లారిటీకి వచ్చి దాని తర్వాత మీరు నాకు సపోర్ట్ చేయాలా లేదా ఆలోచించుకోండి. జై శ్రీరామ్.